మీ పేరన్నా?
రామంచ ప్రవీణ్, అగ్రికల్చర్ ఆటో నడుపుతా.
ఏం చేస్తుంటారు? అగ్రికల్చర్ ఆటో నడుపుతారు. ఏ ఊరన్నా?
ఈ ఊరే పచ్చనూరు.
పచ్చునూరు. Karimnagar లో ఈసారి ఎవరు గెలవనున్నారు, ఎట్లా ఉంటుంది అంటారు ఈసారి?
ఎంపీ vinod kumar గారు
అప్పుడే ఎంపీ అనేసి ఎందుకు?
అవుతాడు, పక్కా అవుతాడు.
ఏం చేసిందని?
అన్నీ చేసిండు, చాలా అభివృద్ధి చేసిండు. ఇప్పుడు హైవే రోడ్లు కానీ, రైల్వే ట్రా అవి బ్రిడ్జీలు కానీ, పోతే రైల్వే ఇప్పుడు karimnagar బ్రిడ్జి, రైల్వే అప్పలకాడ బ్రిడ్జి కానీ చాలా చేసిండు.
ఎందుకు సిట్టింగ్ ఎంపీ చేయలేదా ఏమన్నా?
చేయలే చేయలే ఒక్క పైసా పని కూడా చేయలే సిట్టింగ్ ఎంపీ.
పైసా పని కూడా చేయలేదా?
చే ఒక్క ఐదు సంవత్సరాలలో ఒక్క శిలాఫలకం చూపెట్టు, ఒక్క శిలాఫలకం కూడా లేదు.
ఐదు సంవత్సరాలు ఉన్నాడుగా అన్న. ఈయనేమో అభివృద్ధి పదంలో ముందుకు నడుపునా అంటారు.
లేదు. ఏ నియోజకవర్గం అయినా చూడు, ఏడు నియోజకవర్గాలలో ఏ ఒక్క నియోజకవర్గంలో ఒక్క ఊరుకు కూడా ఒక్క శిలాఫలకం లేదు. గీ సీసీ రోడ్డు పలాని ఎంపీ కోట కింద వేసిర్రు అనేది ఇదివరకు లేదు.
మరి ఏం చేసినాడంటే ఐదు సంవత్సరాలు?
ఏం చేసిండో తెలియదు, ఆయనకే తెలియాలి ఇక.
మరి శ్రీరామ రక్ష అంటాడు తెలంగాణ రాష్ట్రంలో మోదీ పరిపాలన, ఎంపీలకు గెలవాలి అని అంటా ఉన్నాడు.
ఏది గెలవది, శ్రీరామ రక్ష లేదు. అందరు కూడా మనకే సపోర్ట్ చేస్తారు. ఖచ్చితంగా vinod kumar సార్ గెలుతాడు.
vinod kumar సార్ గెలుస్తాడు. ఎట్లా ఉంటుంది ఈసారి మరి? ఒకవైపు congress నుంచి కూడా గట్టి పోటీ ఇస్తాడు ఇక్కడ,
లేదు లేదు, congress నుంచే లేనే లేదు, లేనే లేదు.
లేనా లేదా? ఎట్లా ఉంది bro Congress government?
Congress government waste, fail అయింది.
ఫెయిల్ అయిందా?
పథకాలు ఇవి అమలు లేదు. వాళ్ళు ఏది ఏది ఆరు గ్యారంటీలు ఇక్కడ ఉన్నాయి, పొలాలు ఎండిపోయినాయి, నీళ్లు లేక, కరెంటు లేక చాలా ఇబ్బందులు పడతారు జనం.
ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చిరటగా
ఎక్కడ కరెంట్ ఎక్కడ ఉంటుంది? గంట గంటకు పోతుంది, అరగంట కూడా ఉంటలేదు.
revanth reddy అంటా ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తున్నాడు.
లేదు లేదు లేదు, గంట గంటకు పోతుంది కరెంటు. కరెంట్ అనేది లేనే లేదు, నీళ్లు లేవు, ఏది కూడా లేదు. మహిళలకు నాలుగు వేల పింఛన్ ఇస్తా అన్నాడు, గవే రెండు వేలు పడుతున్నాయి కేసీఆర్ ఇచ్చినాయే. రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు ఇరవై ఐదు వందలు అది కాదు, ఇవి అది కాక పింఛని పింఛన్ నాలుగు వేలు ఇస్తా అన్నాడుగా, అది అది రాలేదు.
మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తాను, పింఛన్ నాలుగు వేలు ఇస్తాను.
మహిళలకు ఇరవై ఐదు వందల పింఛన్ అవి ఇస్తా అన్నాడు, అది రాలేదు. రైతు బంధు ఇస్తా అన్నాడు, రైతు బంధు రాలేదు. అదే కేసీఆర్ ఇచ్చిందే పడుతున్నాయి. కేసీఆర్ గవే పదివేలు ఇస్తే అవే పడుతున్నాయి ఎకరాన.
అవే పడుతున్నాయి. అంటే మార్పు రావాలని కోరుకున్నారు కదా, మరి congress పార్టీ వస్తే మార్పు వస్తుంది అని అంటూ కోరుకున్నారు కదా.
లేదు లేదు, ఏ మార్పు రాలే. జనం అట్లా అనుకోవచ్చు కానీ ఇప్పుడైతే అందరు తిడతారు congress ను, రేవంత్ రెడ్డిని, congress నాయకులను మొత్తం మంది దుమ్మెత్తిపోతారు. ఏం చే ఏం చేస్తలేరని.
అదేంది ఐదు వందల గ్యాస్ ఇచ్చిరట, ఫ్రీ కరెంట్ ఇచ్చిరట, మళ్ళీ ఏం చేస్తలేరంట?
ఏది ఐదు వందల గ్యాస్ అయితే ఇదివరకు రాలే, ఎవరికి రాలే, ఎవరికి రాలే. నేనే తీసుకున్నా, మొన్న కూడా గ్యాస్ తీసుకున్నా, కానీ పైసలు కట్టే తీసుకున్నాం.
తొమ్మిది వందల వెయ్యి రూపాయలు కట్టినావు,
తొమ్మిది వందల యాభైగో ఎంత ఉన్నది, ఎనభై కావచ్చు.
కట్టినావు, డబ్బులు కట్టే తీసుకున్నావు. ఐదు వందలు గ్యాస్ ఇయ్యలేదు, నాలుగు వేల పింఛను పెంచలేదు, అంతే అంటావు.
ఇయ్యలే, పెంచలే.
రైతు బంధు ఇయ్యలే, రైతు భరోసా.
పింఛన్ రైతు బంధులు ఇయ్యలే, రైతు బీమా ఇయ్యలే, కళ్యాణ లక్ష్మి చెక్కులు కూడా ఇదివరకు ఇయ్యలే.
ఉమ్.
చాలామంది పెళ్ళిళ్ళు అయినాయి పేదవాళ్ళకు, వాళ్ళకు కూడా పెళ్ళి కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇయ్యలే.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇంతకుముందు పెట్టిన సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు కూడా వచ్చినవి కూడా వాపసు పంపారు మా ఆఫీస్ నుంచి.
ఉమ్. ఉమ్. నువ్వు ఆటో నడుపుతాను అంటున్నావు కన్నా, ఎట్లా ఉంది మీ ఆటోల పరిస్థితి?
ఆ ఆటోల పరిస్థితి చాలా దీనంగా ఉన్నది, దీన స్థితిలో ఉన్నారు.
ఉమ్. ఉమ్. ఫ్రీ బస్సు పెట్టి మీకు ఇబ్బంది ఉందా కదా?
ఒక్క ఇక అసలు చాలా ఘోరంగా ఉన్నారు పరిస్థితి.
ఉమ్.
అంటే నేననే కాదు, జనానికి కూడా తెలుసు, ఆటో డ్రైవర్లకు కూడా తెలుసు.
ఉమ్. ఉమ్. అంటే అనుకున్న మార్పు సరిగా లేదంటావా?
లేదు, వందకు వంద శాతం ఫెయిల్ అయింది Government fail.
ఉమ్. ఉమ్. ఫెయిల్ అయింది గవర్నమెంట్. మరి ప్రజాపాలన తెచ్చినాము, బ్రహ్మాండంగా పాలన చేస్తున్నామని చెప్తా ఉన్నారు కదా ఒకవైపు.
లేదు లేదు లేదు, ఎక్కడ కనబడుతుంది? ఏ జనానికి కనబడుతుంది? ఎక్కడ కనబడుతుంది?
ఉమ్.
వాళ్ళు పెట్టిన గ్యారంటీలు ఎక్కడున్నాయి?
ఉమ్.
ఏడ కనబడుతున్నాయి?
ఉమ్.
ఏడ లేదు కదా, ఏడ అమలు కావటం లేదు.
ఉమ్. ఏడు అమలు కావట్లేదు. ఓకే అన్న, ఎట్లా ఉంటుంది మరి ఈసారి పార్లమెంట్లో ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో మీరు ఏమనుకుంటున్నారు?
తెలంగాణ వస్తుంది,
ఉమ్. ఎక్కువ సీట్లు వస్తాయంట కేసీఆర్.
ఎక్కువ సీట్లు వస్తాయి, మినిమం పది సీట్లు వస్తాయి ఖచ్చితంగా.
ఉమ్. అంటే పది సీట్లు వస్తాయని కరాఖండిగా ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఖచ్చితంగా గెలుస్తారు అనుకుంటాను.
ఉమ్.
మార్పు వచ్చింది జనంలో కూడా, ఇప్పటికే మార్పు వచ్చింది.
ఉమ్. ఉమ్.
టీఆర్ఎస్కి మళ్ళీ ఓటేయాలని మేము తిరుగుతుంటే కూడా మొన్న కూడా తిరిగినాం.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక్కడ డోర్ టు డోర్ ప్రచారం చేసినాం.
ఉమ్.
ఇక్కడ కూడా అంటారు ముసలోళ్ళు కానీ, రైతులు కానీ, నాయకులు కానీ మళ్ళీ టీఆర్ఎస్కే వేయాలి, మేము పొరపాటు జరిగింది అని అంటారు.
ఉమ్. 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 కేసీఆర్ని ఓడగొట్టుకుని ఓడగొట్టుకుని బాధపడుతున్నాం అంట.
గట్లా బాధపడుతున్నాం. ఖచ్చితంగా మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్కే ఓటేయాలి, కారు గుర్తుకే ఓటేయాలంటారు.
పేరేం పేరు?
అజయ్ అజయ్ నేను టెక్నీషియన్ ఎస్ ఇక్కడ మాది మద్దికుంట.
అజయ్. ఏం చేస్తున్నారు? ఎక్కడి నుంచి? అద్దికుంట. రైట్. karimnagar లో ఈసారి ఎవరు గెలుస్తారంట?
సరే, బోయినపల్లి vinod kumar గారు.
ఎందుకు?
ఆయన కొంచెం ఎడ్యుకేషన్ పర్సన్.
ఉమ్.
మన అంతకుముందు ఎంపీ ఉన్నప్పుడు కానీ మన పనులు కూడా బాగా తీసుకొచ్చిండు.
ఉమ్. ఉమ్.
సో ఇప్పుడు జనాలు కూడా ఆయననే కోరుకుంటారు.
ఉమ్. అంటే మాజీ ఎంపీని కోరుకుంటున్నారు కానీ మరి ప్రజెంట్ సిట్టింగ్ ఎంపీని కోరుకోవట్లేరా?
సిట్టింగ్ ఎంపీ వరకు మా విలేజ్ ఎలక్షన్ అప్పుడు రాలేదు.
ఉమ్.
ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ కూడా దేనికి
ఉమ్. ఉమ్. కొన్ని ఎలక్షన్ మీ విలేజ్కి రాకపోయినా మీ నియోజకవర్గానికైనా వచ్చిందా?
రాలేదు రాలేదు.
ఎక్కడ రాలేదు, ఎక్కడ కనిపిస్తలేడు. ఉమ్. ఏంది మరి మోదీ దేవుడు అన్న అంటాడు మరి?
దేవుడు అనే అంతే ఉన్నది, ఆయన ఏం లేదు అనేది.
ఉమ్. అనేది ఏం లేదు. అసలు ఏం చేసిన vinod kumar గతంలో మీరు చెప్పినట్టుగా మాజీ ఎంపీగా ఉన్నప్పుడు?
రోడ్లు కానీ, స్మార్ట్ సిటీ కానీ, ప్లస్ మన
ఉమ్. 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 కాదు, congress ఒకవైపు అధికార పార్టీని, ఇంకోవైపు కేంద్రంలో ఉన్నటువంటి పార్టీ, రెండు పార్టీని తట్టుకొని విధి- vinod kumar గెలవగలుగుతారు అనుకుంటున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ గెలవగలుగుతారు.
ఉమ్. అంటే ఏది ఏ ఎట్లా ధీమా వ్యక్తం చేస్తున్నారు?
ఎట్లా అంటే ఇప్పుడు మళ్ళీ ప్లస్ congress టికెట్ కూడా అంతకుముందు ఏమన్నా అదే ప్రవీణ్ కుమార్కి ఇస్తా అనుకున్నారు కదా, అదే అలివేటికి ఆయనకు ఇట్లా కొంచెం రెడ్డి వర్గం కూడా కొంచెం వెనుకకు అడిగేసింది. కాంగ్రెస్ని కూడా థర్డ్ ప్లేస్లో పెట్టాలని అనుకుంటారు. అంటే నాకు తెలిసిన
థర్డ్ ప్లేస్లో congress ఉంటుంది అంటారు, సెకండ్ ప్లేస్లో
సెకండ్ ప్లేస్లో బీజేపీ,
బీజేపీ, ఫస్ట్ ప్లేస్లో బీఆర్ఎస్ ఉంటుంది.
బీఆర్ఎస్
నమ్మకం ఉంది గెలుస్తుంది అంతేనా?
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్
దాంట్లో ఎలాంటి అది లేదంట.
అది లేదు.
congress గవర్నమెంట్ మీద నీ ఒపీనియన్ ఏంది బ్రో, ఒక యువ యువకుడిగా?
congress అరవై ఏళ్ళు చేసింది, ఏమి ఇంతగా డెవలప్ చేయాలి? పది సంవత్సరాలు ఎంత డెవలప్ అయింది దాన్ని పట్టుకుంటే
నాలుగు నెలలు అవుతుంది కదా మరి.
నాలుగేళ్ళు అయినా అది ఏం ఏం చేసిర్రు ఇప్పుడు? ఇప్పుడు బస్సు పెట్టిర్రు ఫ్రీ బస్ అని. ఫ్రీ బస్ అంటే అది ఫ్రీ బస్సు ప్రజలు బస్ కిరాయిలు పెట్టుకున్నంత పొజిషన్లో లేకుండా లేరు కదా,
ఫ్రీ బస్ వేస్ట్ అంటావు.
వేస్టే అది.
మిగతా పథకాల పరిస్థితి?
బతకాలంటే అది ఉంటాయో పోతాయో తెలియదు అది ఈ ఎలక్షన్ తర్వాత. కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళు కూడా అంటారు అది అది ఉంటుందో ఉండదో అని అంటారు.
ఓవరాల్గా అయితే karimnagar నుంచి బీఆర్ఎస్ది అంటావు.
Hundred percent.